Mohan Master Mind Edu Tech ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మీకు చాలామంది స్టూడెంట్స్ కలలుగనే ఎగ్జామ్ గురించి, ఆ కోర్సు గురించి చెప్తున్నాను. బ్యాంకులో ఉద్యోగం చేయాలనే ఒక ఆలోచన ఉంటుంది. బ్యాంకులో ఉద్యోగం చేయాలంటే ఎలాగా, బ్యాంకు ఉద్యోగం సంపాదించాలంటే ఎలాగా? సో ఈ బ్యాంక్ ఎగ్జామ్ రాయాలంటే BSRB exam అని ఉంటుందన్నమాట. బిఎస్ఆర్బి అంటే banking service recruitment board. Banking రంగంలో ఉద్యోగస్తులను ఎంపిక చేయడానికి ఇది ఏర్పాటైన ఒక బోర్డు మాట. ఇది BSRB exam యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, దేశంలోనే ప్రభుత్వ రంగ బ్యాంకులలో ఉద్యోగాల కోసం ఉద్యోగులను ఎంపిక చేయడమే బిఎస్ఆర్బి పరీక్ష యొక్క ప్రధాన ఉద్దేశం. బిఎస్ఆర్బి ద్వారా నియామకం చేసే ఉద్యోగాలు అంటే బిఎస్ఆర్బిలో మీకు ఎటువంటి ఉద్యోగాలు వస్తాయంటే ప్రొబేషనరీ ఆఫీసర్ పిఓ అంటారు, clerks, specialist officers S O, technicians, other bank staff. B S R B exam structure ఎలా ఉంటుందంటే ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉంటుంది, అలాగే మెయిన్ ఎగ్జామ్ ఉంటుంది, అలాగే ఇంటర్వ్యూ ఉంటుంది. ఈ పరీక్షల్లో వచ్చే ప్రశ్నలు English language, reasoning ability, quantity aptitude అంటే arithmetic, general awareness, banking and economy, computer knowledge. ప్రస్తుతం BSRB exam స్థానం, BSRB exam ప్రస్తుతం I B P S institute of banking personnel సెలక్షన్లో విలీనమైంది. ఇప్పటి బ్యాంకు ఉద్యోగాల ఎంపిక ఐబిపిఎస్ ద్వారానే జరుగుతున్నాయి. ఐబిపిఎస్ ద్వారా ఇప్పుడే జరిగే bank exams I B P S P Os, I B P S clerk, I B P S S O, I B P S R R B regional rural banks. ఈ రకంగా ఏంటంటే ఏ పోస్ట్కి ఆ పోస్ట్కి బ్యాంక్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే బిఎస్ఆర్బి are IBPS bank ఎగ్జామ్కి అర్హతలు ఏంటంటే కనీసం డిగ్రీ పాస్ అయి ఉండాలి, వయసు పరిమితి ఇరవై నుండి ముప్పై సంవత్సరాల మధ్య ఉండాలి, కంప్యూటర్ పరిజ్ఞానం ఉండాలి, తెలుగు, ఇంగ్లీషు, హిందీ భాషల్లో ప్రావీణ్యం ఉండాలి. ప్రయోజనాలు ఏంటంటే ఈ ఉద్యోగం వస్తే మంచి జీతం వస్తుంది, ప్రభుత్వ ఉద్యోగ భద్రత ఉంటుంది, ఇతర అలవెన్స్లు మస్తుగా వస్తాయి, ప్రమోషన్ అవకాశాలు మెండుగా ఉంటాయి. BSRB exam రాసి ఉత్తీర్ణత సాధించి బ్యాంకులో ఉద్యోగం చేయాలని కలగంటున్నారో వాళ్ళు వెంటనే ఇప్పుడు ప్లాన్ చేసుకుని చక్కగా ప్రిపేర్ అయ్యి మీ డిగ్రీ అవ్వంగానే ఈ ఎగ్జామ్ రాసినట్లయితే నూటికి నూరు శాతం మీరు బ్యాంకు ఉద్యోగస్తులు అయి తీరుతారు. దాంట్లో ఎటువంటి డౌటు లేదు. మీరు బ్యాంకు ఉద్యోగాలు సంపాదించాలని, బ్యాంకు ద్వారా మంచి సర్వీసెస్ మీరు ప్రొవైడ్ చేయ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు bye bye. Your Mohan sir. Please subscribe our channel.